ఈ పార్టీ అంట ఎమోషన్స్ లోంచి పుట్టిందంట. ఎక్కడ ఎమోషన్స్? ఆ రోజు రాత్రి కనుక సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి నాకు సీఎం సీట్ ఇవ్వమంటే ఆమె తిరిగి ఆస్తి మొత్తం రాసి మీ నాన్న అడ్డం పెట్టుకుని సంపాదించిందంతా అప్పుడు ఇస్తానని చెప్పేసి చెప్తే, అమ్మో అన్ని కోట్లు అన్ని వేల కోట్లు మా అయ్యి ఉండబట్టి సంపాదించుకున్నాను అవినీతి ఆస్తులు, ఇప్పుడు మా అయ్యి కూడా లేడు, అంత వీళ్ళకి రాసిస్తే మళ్ళీ తిరిగి అంత సంపాదించగలను లేదు అని చెప్పేసి ఆ ఆస్తుల మూటలు ప్రజల నుంచి దోచుకున్నట్టు ఆస్తుల మూటలు కాపాడుకోవడానికి వెనుదిరిగి వచ్చి ప్రజలను మోసం చేసి ముద్దులతోటి పాదయాత్రలు అని చెప్పేసి శవరాజకీయాలు చేసి పెట్టినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఆ పార్టీ గురించి అంత పెద్ద ఎలివేషన్లు, ఆ ఎలివేషన్లు వేసేటప్పుడు కనీసం నువ్వన్నా ఆలోచించుకుంటావో లేదో నాకు అర్థం కాదు. నిజం చెప్పు, వైసీపీ పార్టీ అనేది నిజంగా కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, జగన్మోహన్ రెడ్డికి అదేదో రాజరిక వంశపారంపర్యంగా మా పాలిస్తున్నట్లుగా వాళ్ళ తండ్రి గారు సీఎం సీట్ కనుక జగన్కి ఇచ్చి ఉంటే నిజంగా అసలు వైసీపీ పార్టీ వచ్చిండేదా? జగన్కి పార్టీ పెట్టాలి, పార్టీలను పదవులను తీసుకొచ్చుకోవాలి, పదవుల కోసమే పార్టీ పెట్టాలంటే ఆలోచన పుట్టింది కాబట్టి పెట్టాడు. కానీ ఆమె నిజంగా సీఎం సీట్ ఇచ్చింటే అసలు పార్టీ ఉండేదా? మీరు ఉండేవాళ్ళ? మీ మొహాల్లో జెండాలు ఉండేయా? కామెడీలు చేయొద్దు రోజా గారు. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేస్తున్నారా? పార్ట్ టైం పొలిటీషియనా? అది నువ్వు మాట్లాడుతున్నావా? ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా జబర్దస్త్ ఎన్ని సంవత్సరాలు చేసావు గుర్తుందా? కనీసం మినిస్టర్ వచ్చేంత వరకు కూడా జబర్దస్త్ చేసుకుంటానే ఉన్నావు. విలువలు లేకుండా ఎన్ని జెండాలు మార్చావో నువ్వు కూడా మాట్లాడడమే. టీడీపీ నుంచే వచ్చావన్న విషయం నీకు క్లారిటీ ఉందిగా. నీకు ఫస్ట్ రాజకీయ భిక్ష పెట్టింది టీడీపీ. టీడీపీ నుంచి వైసీపీ కండవ కప్పుకున్నావు. ఇష్టారీతిగా సిబిఎన్ గారిని మాట్లాడావు వైసీపీ కండవ కప్పుకొని. జగన్ కాస్త ముందుగా గ్రహించాడు కాబట్టి కుక్కకు బిస్కెట్లు వేసినట్టు, చెత్త కుప్పకు సెంటు చల్లినట్టు నీ నోటికి అధికారము, పదవి, మంత్రి పదవి అనేటువంటి ఒక తాళం వేసి తొందరగా నీ నోటి నుంచి మళ్ళీ అతను ఎక్కడ తిట్టులు తింటాడని చెప్పేసి తెలివిగా ముందుగా మేలుకున్నాడు కాబట్టి జగన్, నువ్వు జగన్ కూడా తిట్టలే, లేదంటే జగన్ కూడా తిట్టుండేదాన్ని. నువ్వు అట్లాంటి వ్యక్తివి, నీ వ్యక్తిత్వం అలాంటిది. నువ్వు కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి విశ్వసనీయత గురించి, పదవి గురించి, పార్టీ గురించి మాట్లాడడమే. ఇంకొక కామెడీ ఏందో చేసింది, కుటుంబం వచ్చి ప్రచారం చేసిందా? జబర్దస్త్ ఆర్టిస్టులు వచ్చి ప్రచారం చేశారా? ఏ వైసీపీకి చేయలేదా? పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక పార్టీ అధ్యక్షులుగా ఆయన నియోజకవర్గానికి మిగతా ఎమ్మెల్యే కంటెస్టెంట్ ఎలా కన్ఫైన్ అయి చేసుకున్నారో అలాగా ఆయన చేయడానికి కుదరదు కాబట్టి మిగతా కంటెస్టెంట్లు ఆయన పార్టీ నుంచి పోటీ చేసినట్టు మిగతా వాళ్ళ నియోజకవర్గాలకు కూడా ఆయన వెళ్లి ప్రచారం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అప్పుడు ఆయన మిగతా నియోజకవర్గాల్లో కూడా కొంతమందికి ప్రచారం చేస్తూ ఉంటే ఆయన నియోజకవర్గంలో నిరంతరం కొనసాగేటువంటి ప్రచారంలో భాగంగా స్వచ్ఛందంగా వచ్చారు జబర్దస్త్ ఆర్టిస్టులు. ఎవరు వాళ్ళని పిలిపించలా. మీ కనుక ఆలీని, పోసాని కృష్ణమురళిని వీళ్ళందరం తీసుకొచ్చి పెయిడ్ అమౌంట్ పే చేసి పిలిపించుకొని ప్రచారం చేయించారు కదా. అలాగా జబర్దస్త్ ఆర్టిస్టులు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి పిఠాపురం నియోజకవర్గాన్ని పిలిపించలా. ఆయన కుటుంబ సభ్యులు కూడా అట్లాంటి వ్యక్తికి మనం ఈ టైంలోనే సహాయం చేయాలి, రాజకీయం గతంలో ఎప్పుడు ఆయనకు సపోర్ట్ ఇవ్వలేదు, ఈ టైంలోనే మనం సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్ ఆ నియోజకవర్గంలో ప్రచారం చేశారు. అది ఆయన మీద ఉన్న అభిమానంతో.
ఆయన నియోజకవర్గంలో నిరంతరం సాగేటువంటి ప్రచారంలో భాగంగా వాళ్ళు కూడా అందులో ఆయన గెలుపులో భాగస్వాములు అవ్వాలి అనే ఉద్దేశంతో వచ్చారు తప్ప ఎవరిని పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారనో, వీళ్ళు ప్రచారం చెయ్యంగానే మాత్రమే గెలిచేస్తారనో ఇలాంటి ఉద్దేశాలతోటి అక్కడ నియోజకవర్గంలోకి ఎవరిని తీసుకురాలి. జెండా కూలీలమా? గర్వంగా చెప్తాం. We are proudly say our party Janasena party is founded by Pawan Kalyan garu, developed by Pawan Kalyan garu. మీ పార్టీలో మీ పార్టీ జెండా, మీ పార్టీ రిజిస్ట్రేషన్, వైసీపీ పార్టీ ఎవరు రిజిస్ట్రేషన్ చేశారో ఒకసారి గూగుల్ చేయి. కొలిశెట్టి శివకుమార్ అనే వ్యక్తి దగ్గర నుంచి పార్టీ లాక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే పార్టీ మీది కాదు, జెండా మీది కాదు, పార్టీ క్యాడర్ మీది కాదు. పవన్ కళ్యాణ్ గారు 100కి 80% మంది లీడర్స్ని జనసేనలో ఉన్నటువంటి సెకండ్ స్టేజ్ లీడర్లు అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు కొత్తగా నాయకత్వ లక్షణాలను గుర్తించి బయటికి తీసుకొచ్చి వాళ్ళని ప్రమోట్ చేస్తే నాయకులుగా ఉన్నవాళ్ళే వాళ్ళు. కానీ వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళంతా ఎవరు? కాంగ్రెస్ క్యాడర్. ప్రజారాజ్యం నుంచి పక్కకి వెళ్ళి కాంగ్రెస్లో చేరిన వాళ్ళు కొందరైతే, దూరంగా ఉన్న వాళ్ళు కొందరు, వీళ్ళంతా వచ్చి టీడీపీ నుంచి కొంతమంది, వీళ్ళంతా వచ్చి చేరితే వైసీపీ పార్టీ. నువ్వు పార్టీ గురించి అసలు మాట్లాడచ్చా? మేము జెండా కూలీలం గర్వంగా చెప్తాం. ఈ భుజాల మీద జెండా ఎందుకు మోస్తున్నామంటే రాష్ట్రం కోసం మోస్తున్నాం మేము 100% అని గర్వంగా చెప్తాం. మేము ఆ జెండాలు మోయడం మూలంగానే, మేము జనసేన పార్టీ కోసం కూటమి జెండా మోయడం మూలంగానే ఇవాళ అడవి తల్లి బాట ద్వారా మారుమూల తండాల్లోకి, అడవుల్లో కూడా రోడ్లు వెళ్తున్నాయి. గిరిజన బిడ్డలకి ఇవాళ ఆధునిక సమాజంతో కనెక్టివిటీ ఏర్పడుతుంది. బుక్కెడు బువ్వకి గుక్కెడు నీళ్లకి ఏడ్చినటువంటి వ్యవస్థ ఈ రోజు ఆశగా మా ఊరికి నీళ్ళు వచ్చాయి, మా ఊరికి దారి వచ్చింది, మా ఇంటికి వెలుగు వచ్చిందని చెప్పుకుంటుంది అంటే అది మేము మోసిన జెండాల వల్ల గర్వంగా చెప్పుకుంటాం. మేము పవన్ కళ్యాణ్ గారి జెండా మోస్తున్నాం, ఇంకా ఆయన బాటలో ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని మోస్తామని గర్వంగా చెప్పుకుంటాం. నువ్వు చెప్పగలవు అలాగా? నీ పార్టీ జెండా నువ్వు మోయడం వల్ల జరిగిన ఉపయోగం ఏంటో తెలుసా? అటవీ భూములన్నీ పెద్దిరెడ్డి లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు దోచుకోవడానికి, రేషన్ బియ్యం అన్ని పేర్ని నాని, కొడాలి నాని లాంటి వాళ్ళందరూ పందికొక్కులాగా బొక్కి తినడానికి, టూరిజం పేరుతోటి నువ్వు అసలు ఆంధ్రప్రదేశ్లో ఎడారే లేదైతే ఎడారి కంట్రీస్ ఉన్నటువంటి దుబాయ్, అబుదాబి లాంటి కంట్రీస్కి వెళ్ళి టూరిజం మినిస్టర్గా పక్కా దేశాల్లో ఉన్నటువంటి టూరిజం ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేయడానికి వెళ్ళానని చెప్పేసి ఇసుక డారులో నీలాంటి వాళ్ళు దొల్లడానికి, ఇంకా చాలా మంది ఒకటి రెండు కాదు, పెద్ద ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళంతా ఎక్స్పోర్ట్ మాఫియాకి అడుగులు వేయడానికి, సపోర్ట్ చేయడానికి, ఇలా ఒక్కళ్ళు కాదు రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సోకాళ్ళు జగన్మోహన్ రెడ్డి బినామీలంతా కూడా రాష్ట్రాన్ని దోచుకోవడానికి నువ్వు జెండా మోసావు, నువ్వు కండువా మార్చావు. మేము అలా చెప్పట్లా, మేము క్లియర్గా చెప్తున్నాం. ఈ రోజుకి కూడా మేము జనసేన జెండా మోస్తున్నాం. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తూ కూటమి జెండాలను మోస్తాం, మోస్తూనే ఉంటాం. ఎప్పటి వరకు అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేటువంటి నా నాయకుడు పెట్టుకున్నటువంటి నా లక్ష్యం నెరవేరేంత వరకు ఈ జెండాలు మోస్తానే ఉంటాం మేము. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. పదవులు, అధికారాలు ఇవన్నీ మాకు సెకండరీ, మాకు ఫస్ట్ ప్రయారిటీ రాష్ట్ర అభివృద్ధి. దీని గురించే మా నాయకుడు పాటుపడుతున్నాడు, దీని గురించి మేము ఆయన జెండాలు మోస్తున్నామని గర్వంగా చెప్పుకుంటాం. నీకు ఆ ధైర్యం ఉందా? పార్టీ వైసీపీ పార్టీ నీ నాయకుడు పెట్టింది కాదు, నువ్వు మార్చిన కండువా, నువ్వు మోసే జెండా నీకు సంబంధం లేని విషయం. నువ్వు చేసినటువంటి పాలనలో అందరూ ప్రజలు దోచుకున్న వాళ్ళు తప్ప మాలాగా ప్రజలకు పెట్టిన వాళ్ళు ఎవరూ లేరు.
నమస్తే అండి, నా పేరు రజని. నేను ఒక న్యాయవాద వృత్తి, గుంటూరు పరిసర ప్రాంతాల్లోనే మేము ఉండేది. నిన్నటి రోజు ఫ్లెక్సీలో జరిగినటువంటి ఉదంతం ఏదైతే ఉందో చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక ఫ్లెక్సీ ఇన్ని గొడవలకి దారి తీస్తుందని ఫ్లెక్సీ చూడగానే అనుకున్నాను. అది రెచ్చగొట్టే ధోరణితో ఉంది. అసలైనా సిట్టు సిబిఐ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా పార్ట్ ఆఫ్ the ఇన్వెస్టిగేషన్లో ఇతనే నేరగాడు అంటూ మీరు ఫ్లెక్సీలు పెడుతూ అలా చేయడం అనేది కరెక్ట్ కాదు. రెచ్చగొట్టే ధోరణితోనే చేశారు, కొట్టుకోవాలనే ధోరణితోనే చేశారు. అది ఒకచోట కాదు, రాష్ట్రం అంతా చేశారు. అది హేయమైన చర్య అంటూ వాళ్ళు చింపేస్తారని మీకు తెలుసు, వాళ్ళు చింపేస్తారని తెలుసు. అప్పుడు మీరు తిరగబడాలని అనుకుని జరిగినటువంటి చర్యలాగా అనిపించిందేమో, నాకైతే తెలియలేదు. సో ఎనీవే నేనైతే చెప్తున్నాను, కర్రలు పట్టుకునే సాంప్రదాయం సాధారణ పౌరులకి లేదు. కర్రలు పట్టుకునేది కేవలం పోలీసు వారే, అది కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి. కానీ ఈరోజు నడి రోడ్డులో ఒక ఎన్టీఆర్ గారి సర్కిల్ దగ్గర మీరు పెట్టేసుకున్న సర్కిల్ అనుకోండి, అది ఎన్టీఆర్ గారి సర్కిల్. ఆ సర్కిల్ దగ్గర మీరు అందరూ కర్రలు పట్టుకొని నుంచోవడం, మీ పక్కనే పోలీసు వాళ్ళు ఉండడం చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇమీడియట్గా పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ కర్రలు మీ చేతి నుంచి తీసుకుని ఉండాల్సింది, కానీ తీసుకోలే. ఈరోజు కూడా నేను సిఐ గారిని అడిగింది అదే, ఏమంటే కర్రలు పట్టుకుని వాళ్ళు నుంచున్నారేంటి సార్, మీరు కదా రావాలా, మీరు రాకుండా వాళ్ళు నుంచోవడం అది ఎంతవరకు సాంప్రదాయం అంటే, లేదండి అంబటి రాంబాబు గారి కారులో కర్రలు ఉన్నాయంట అని వాళ్ళు గౌరవ సిఐ గారు నాకు చెప్తున్నమాట. వాళ్ళ కారులో కర్రలు ఉంటాయంటండి, అందుకని వీళ్ళు కూడా కర్రలు పట్టుకుని. సరే, వాళ్ళ కారులో కర్రలుంటే మీరు కదా కర్రలు పట్టుకుని ఉంచోవాలా? లాండ్ ఆర్డర్ని వాళ్ళు ఎవరు సార్ చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి? వాళ్ళు కర్రలు పట్టుకుని ఉంచుంటే మీరు పక్కన సోద్యం చూస్తున్నారా? తప్పు కదా, చట్ట వ్యతిరేకం కదా. సో ఇది కరెక్ట్ కాదు సార్. ఇలాంటి కొత్త సాంప్రదాయాన్ని తెరలేపద్దు, ఒకరికొకళ్ళు కొట్టుకు చంపుకునే సాంప్రదాయం వద్దు. కూటమి ప్రభుత్వం కష్టపడి మేమందరం ఫామ్ చేసింది రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తారని, అంతేకాని ఆడబిడ్డలకి రక్షణ కల్పిస్తారు, అంతేకాని ఫ్లెక్సీల కాపలా కాస్తారని మేము అనుకోలేదండి. ఈరోజు ఫ్లెక్సీ మీద చెయ్యరగదీస్తా, నువ్వు రారా చూసుకుందో, నువ్వు మొగోడవైతే చూసుకుందో, నువ్వు అలా ఇలా అనని ఒక శాఖ చైర్మన్, గ్రంథాలయ శాఖ చైర్మన్ లకారంతో బూతులు, రెండ్రా చూసుకుందామని. అరే తప్పు చేస్తే మీరు చట్టరీత్యా చర్యలు తీసుకోండి. చిల్లీస్ నుంచి మీరు డైరెక్ట్గా నల్లపాడు పిఎస్కి తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఉండొచ్చు. మీరు ఎందుకు ఊరంతా తిప్పుతున్నారు? అంటే ఇంట్లో పెట్టి ఇంట్లో ఇల్లంతా ముట్టడి చేసి తగలబెట్టి అప్పుడు మీరు అరెస్ట్ చేయాలా?
అంటే అదేదో చెప్తాడు చూడండి కిక్ సినిమాలో, ఊరికే పెళ్లి చేసుకుంటే కిక్ ఏముంది, చేజింగ్లు పికప్పింగ్లు ఉండాలని. సో అదే జరుగుతుందండి. ఎనీవే, కొత్త సాంప్రదాయానికి తెరలేపొద్దు. కర్రలు పట్టుకునే వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఈ ఆస్తి నష్టాన్ని కలుగు చేసిన ప్రతి ఒక్కరి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుతూ గౌరవ సీఐ గారికి అర్థిస్తుంది. ఆయన చెప్పారు ఫ్లెక్సీలు పెట్టడం తీయడం మాది కాదండి, అది మున్సిపాలిటీ వాళ్ళు, వాళ్ళని అడగండి అన్నారు. అఫ్కోర్స్ వాళ్ళని కూడా అడుగుతాం. మీరు మాత్రం మీ పక్కనే ఉండి కర్రలు పట్టుకున్న వాళ్ళని మాత్రం ఉపేక్షించద్దు. అలా వాళ్ళని ఉపేక్షిస్తే రేపు సాధారణ పౌరులు కూడా రోడ్డు మీద కర్రలు పట్టుకుని తిరిగేస్తారు.